మానవా, మనకు రెండే రెండు దారులు, ఏ దారి కావాలి మానవా? పాతాళం అగ్నిగుండము ఉన్నది ఘోర పాపుల కోసం. పాతాళం అగ్నిగుండము ఉన్నది ఘోర పాపుల కోసం. అగ్ని ఆరదు, పురుగు చావదు, గట్టు గట్టున రగులుచుండును. అగ్ని ఆరదు, పురుగు చావదు, గట్టు గట్టున రగులుచుండును. ధనవంతుడు మరణించి అగ్నిలో ఉన్నాడు. అబ్రహాము రొమ్ముపై చాడు. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవ? ఉన్నది పరిశుద్ధుల కోసం పరలోకం గొప్ప వెలుగుతో ఉన్నది పరిశుద్ధుల కోసం. సూర్యుడుండడు, చంద్రుడుండడు, చీకటుండదు. ఏ దారి కావాలి మానవా? మనకు రెండే రెండు. తావు నీవు దిగంబరిగా, వెళతావు నీవు దిగంబరిగా, పుడతావు నీవు దిగంబరిగా, వెళతావు నీవు దిగంబరిగా. గాలి మేడలు ఎన్నో కడతావు, నాకంటే ఎవ్వరు ఉన్నారంటావు. గాలి మేడలు ఆ పాపాలే నిన్ను అగ్ని పాలు చేస్తాయి. లోకంలో ఘోరమైన పాపాలు చేస్తావు. ఆ పాపాలే నిన్ను అగ్ని పాలు చేస్తాయి. అగ్నిలో పడకుండా యేసు ప్రభుని నమ్ముకో. అగ్నిలో పడకుండా యేసు ప్రభుని నమ్ముకో. రెండే రెండు, ఏ దారి కావాలి మానవా? మనకు రెండే రెండు దారులు, ఏ దారి కావాలి మానవా? ఒకటి పరలోకం కావాలో, పాతాళం కావాలో తెలుసుకో మానవా, నువ్వే తెలుసుకో మానవా, తెలుసుకో మానవా. కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. పువ్వులెందుకు తెలుసుకో, గమనించి మసులుకో, గమనించి తెలుసుకో.
కూడా సృష్టించబడి ఉన్నారు.
इदे साक्षात देवेर रूपेमा आदमीन देव बणामेलो छ।
అయితే మనుషులందరూ కూడా దేవుణ్ణి మర్చిపోయి ఉన్నారని దేవుని యొక్క వాక్యము చెప్పుచున్నది.
అయితే आदमी से देवेन भूलगे केतानी देवेर बाइबिल ग्रंथम या वाक्यम केरी छ।
దీన్ని ఏమంటుంది అంటే పాపం అని బైబిల్ సెలవిస్తుంది.
येन बाइबिल काई केरी कतो येन घोरमैन पापम केरी छ।
అయితే మనుషులు పాపం అనగా ఏమి అనుకుంటున్నారు అంటే,
అయితే मनक्या पापम कतो काई केलेरे छ कतो,
ఇదిగో నేను నీతిమంతుడను, పరిశుద్ధుడనని అనుకొనుచున్నారు.
इदे చాలా आदमी ओन ऊ आचो आदमी केलेरे छ।
అయితే బైబిల్ చెప్పు
मनक्या से देवेर वात मानेन जो पाप करेर द्वारा పాపులుగా చేయబడిరి केतानी देवेर वाक्यम केमेली छ।
అయితే భూమి మీద మనుషులందరూ కూడా తప్పిపోయి దేవునికి వ్యతిరేకంగా పాపము చేసినందువలన దేవునికి దూరం అయిపోయినారు మనుషులు.
అయితే मनक्या से देवेर वाटे सामेती बदल जातानी ఇష్టానుసారమైన వాటేमा जातानी దేవుని వ్యతిరేకంగా పాप कर्रे छ।
అయితే ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త, భూమి ఆకాశములను నిర్మించిన దేవుడు ఈ విధంగా సెలవిస్తు